Gudivada TDP incharge Venigandla Ramu ఆధ్వర్యంలో రూరల్ మండలం లింగవరం కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు.
లింగవరంలో ఇంటింటికి tdp కార్యక్రమం నిర్వహిస్తున్న రాముకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వీధి వీధిన మంగళహారతులు, పూలమాలలతో రాముకు ఆప్యాయ స్వాగతం పలుకుతున్నారు. tdp jenasena పార్టీల శ్రేణులు ప్రజానికంతో కలిసి లింగవరం కాలనీలో భారీ ర్యాలీగా రాము పర్యటించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Ravi Venkateswararao, Janasena party incharge Buragadda Srikanth, Gudivada municipal మాజీ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు, పిన్నమనేని బాబ్జీ, గుడివాడ రూరల్ మండల tdp అధ్యక్షుడు వాసే మురళి, jenasena పార్టీ అనుబంధ విభాగాల నాయకులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, స్థానిక ప్రజానికం పాల్గొన్నారు.
ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమం తీసుకుని మనం భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో మా పొందుపరిచిన అంశాలన్నీ ప్రజలకు తెలియజేస్తా లింగవరం గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. తెలుగుదేశం jenasena ఉన్న ముఖ్య నాయకులు అందరూ ముందుకొచ్చి మాతో పాటు నడుస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ లింగవరం గ్రామంలో అద్భుతమైన స్వాగతం లభిస్తుంది. ప్రజలందరూ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే చేసిన అరాచకాలు కానీ అన్నిటినీ గుర్తుపెట్టుకుని మాకందరూ వివరిస్తూ ఉన్నారు. ఈ అత్యంత ఎక్కువ భూ కబ్జాలు, భూమికి సంబంధించిన లిటిగేషన్స్ ఈ లింగవరం గ్రామంలో చాలా జరిగినాయని చెప్పేసి వివరించడం జరుగుతూ ఉంది. ఈ మొత్తానికి న్యాయం చేస్తామని చెప్పేసి మీ అందరికీ మాటిస్తున్నాము. చిరంజీవి రెడ్డి గారు చెప్పినట్టు మన చాకలి చెరువు కానీ అదేనా కానీ, అలాగే లేఅవుట్ 32 ఎకరాల లేఅవుట్ గురించి కానీ, అలాగే ఇక్కడికి రావాల్సిన లింగవరాన్ని గుడివాడిని కనెక్ట్ చేస్తా ఉన్న బ్రిడ్జ్ కానీ వెంటనే రాగానే చేపడతామని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం.
సాగర్ లేఅవుట్ 32 ఎకరాలు.
ఇదే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకం ఉంది అని చెప్పడానికి, ఈ వ్యవస్థలన్నీ ఈ ప్రభుత్వం ఎంత పాడు చేసిందని చెప్పడానికి సొంత పార్టీ గ్రామ ప్రెసిడెంట్లు అసెంబ్లీ ముట్టడికి తయారయ్యారంటే ఎంత దారుణమైన వ్యవస్థ నడుస్తూ ఉంది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏదైనా కానీ ప్రెసిడెంట్ అంటే ఒక వాల్యూ ఉండేది ఇంతకు ముందు. ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్ అంటే ఒక వాల్యూ ఉండేది, ఆయనకు బోల్డెని పవర్స్ ఉండేవి. చెక్ పవర్ కూడా ఉన్న ఏకైక ప్రజానాయకుడు గ్రామ ప్రెసిడెంట్. అలాంటి ప్రెసిడెంట్ని పవర్స్ అన్నీ తీసేసి వాళ్ళని ఏమీ కాకుండా ఆట బొమ్మల కింద నుంచోబెట్టి వాళ్ళతో బోల్డంత ఖర్చు పెట్టి గెలిపించారు. మళ్ళీ అందరితో వాళ్ళు అయినా కానీ ఆట బొమ్మల కింద అయిపోయి, అంటే వాలంటీర్ వ్యవస్థ కంటే దారుణమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ. ఈ మొత్తాన్ని వ్యవస్థలను మొత్తం నాశనం చేశారు ఈ జగన్ రెడ్డి.
ఆ కసితోటే ఇప్పుడు ఉన్న అందరూ గ్రామ ప్రెసిడెంట్లు అందరూ అసెంబ్లీ ముట్టడికి తయారయ్యారు. సొంత పార్టీ నుంచి కూడా వైసీపీ ప్రెసిడెంట్లు కూడా చాలామంది మొత్తం అందరూ వెళ్ళి అక్కడ అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించారంటే ఎంత దారుణమైన పరిస్థితి నెలకొందో మీరు అర్థం చేసుకోండి. ఇలాగే ప్రతి వ్యవస్థని నాశనం చేసుకుంటూ వచ్చే క్రమం ప్రభుత్వంలో జరుగుతుంటే గుడివాడలో నిస్తేజం చేసి ఏ వ్యవస్థ పనిచేయకుండా ఎక్కడ డబ్బులు వస్తాయో అక్కడ వరకే జనాలు కొట్టుకు తింటాం అనేది అలవాటు అయిపోయిన ప్రస్తుతం ఎమ్మెల్యే ఆయనకి తగిన బుద్ధి చెప్పడానికి అందరూ ముందుకు వస్తూ ఉన్నారు. పైన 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 వైసీపీ ఎలా ఖాళీ అయిపోతుందో మనకి సెంట్రల్లో, అలాగే వైసీపీ పార్టీ మొత్తం ఖాళీ అవుతుందో అలాగే గుడివాడ నియోజకవర్గంలో కూడా వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతుంది. అందుకు తార్కాణమే మేము చేసే పనులు కానీ, నాతో పాటు నడిచి నడవాలని కానీ, ముందుకు వచ్చిన చిరంజీవి రెడ్డి గారు కానీ, నరసారెడ్డి గారు కానీ, ముఖ్యంగా లింగవరంలో యువత మొత్తం ముందుకొచ్చి మాతోటి కదిలింది కాదు వాళ్ళందరికీ, గోపాల స్వామి గారు కానీ అందరికీ ప్రత్యేకమైన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ ముందుకొచ్చినందుకు మీ లింగవరం అభివృద్ధిలో మీరు కూడా ముందడుగేసి మీతో పాటు నడుస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జనసేన.